ఆడతాడితే ఉయ్యాలో, జారి పడితే ఎట్లా ఉయ్యాలో.
ఆడితే ఉయ్యాలో, జారి పడితే ఎట్లా ఉయ్యాలో.
పడితే పడితే గాని ఉయ్యాలో, కొత్త చీరలు ఖరాబ్ అయితే ఉయ్యాలో.
ఎట్టి చేసి నేను అడవి పంది లెక్కున్నా అంటున్నావు. నువ్వు చూడంగానే ఇదే కండ్లద్దాలతోని ఈ అడవి పందే ఇంకో ఆడడవి పందిని వాడేటట్టు అయిపోతానని అడుగు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అగో ఇన్నవా ఇన్నవా, గదే సౌండ్ మళ్ళా చప్పుడొత్తంది. పార్రి పోదాం, అది ఇటు వచ్చిందనుకో సత్తావు.
ఓ పోరగాండ్లు, అది పులి గాండ్రింపు కాదు, అశోక్ గాని గాండ్రింపు.
అశోక్ గన్ గాండ్రింపా అంటే?
పిత్తిండే పిత్తిండు, మీకు పులికి పిత్తుకు తేడా తెలియదా? ఇద్దరకైలను ఉయ్యాలో, ఒక్కనికిచ్చి ఉయ్యాలో. ఇద్దరకైలను ఉయ్యాలో, ఒక్కనికిచ్చి ఉయ్యాలో.
ఓ ముండ కొడుక, ఇద్దరిని కలిపి ఒక్కరికి ఇచ్చుడు కాదు, ఇద్దరక్క చెల్లెల్ని ఒక్కూరికే ఇచ్చిండ్రు. ఏమైందే ఇంకా అత్తలేరు? అటుటన్నా ఇయ్యాలన్నా గెరివిచ్చే ఇంత తంగడి పువ్వు లేకపోతే ఎట్లా? సాత్రం కన్నా తీసుకుపోవాలి నాయ. సాత్రం కన్నా లేకపోతే ఇక బతుకమ్మ వేరిచ్చినట్టే, మనం చూసినట్టే, మనం ఆడినట్టే.
ఆ గదేనే, అలా పొద్దునే చెప్పిన రమ్మని, ఇంకా అత్తలేకపోయారు. మళ్ళీ అటు ఇటన్నా మబ్బత్తంది, పుష్కరం ఇట వర్షం కొట్టింది అనుకో, ఆయంత పువ్వు ఉన్నది బతుకమ్మలకి.
గదేనే, మనం వచ్చి గంట అవుతుంది, వీళ్ళేమో ఇంకా అత్తలేకపాయే. ఓరి అక్క, వాళ్ళు రానే వచ్చిర్రుగా. అమ్మ తోడే, సింధు మనల్ని ఏదో ఒకటి అంటే చూడుర్రి. అది అప్పుడు రమ్మని చెప్పింది మనకు, ఇప్పుడు అత్తే ఈ పోరాడు చేయబట్టి.
ఏ అక్క, నీకెందుకు, నేను కవర్ చేస్తా కదా, మీరు వారు.
దా. ఎవదేమంటుందో ఏమో.
అగో అత్తారు.
వాళ్ళైతే రాని, అలా సంగతి చెప్తాం. అగో తొందరనే వచ్చిర్రుగానే, మేము మీకోసం అక్కడ ఇంటికాడే చూస్తున్నాం. కవర్ చేసిన కాడికి మాజాల్తి ఆల్రెడీ ఎప్పనే చెప్తుంది, రోడ్ కాడ ఆగుతాను రాన్రి అని. మేము వచ్చి గంట అవుతుంది, లేట్ అయిందని చెప్పక ఇవన్నీ సాకులు చెప్తాను రా.
ఇగో అక్క, నా వల్ల లేట్ అయింది, ఇలా ఏమనకు.
నీ వల్లనా? నీ వల్ల ఎందుకు లేట్ అయిందిరా?
ఇగో అక్క, దొడ్డికి బాగా వచ్చింది పేనా, అందుకే లేట్ అయింది, ఇలా ఏమనకు.
నువ్వు గిందు కోసం లేట్ చేసినవారా? వచ్చేది గుట్టకేనే, రాంగ బాటిల్ తెచ్చుకుంటే అయిపోగా, ఆడ పోకపోదువా?
ఏ అక్క, నేను గుట్టకోతాను, ఇంట్లో బాత్రూమ్ పెట్టుకొని బాత్రూంలో పోవాలి, గుట్టకోవద్దు.
సరే గాని మనందరం ఆడోళ్ళ పోతున్నాంగా, గుట్టకు పందుల పూలలో ఉంటే ఎట్లా?
ఏ అక్క నేను కూడా మోవన్నున్నా, మీ అంట్లో కలిపి నన్ను అడాని చేయబట్టిరి.
ఓ నువ్వు పెద్ద మొగనువే గంతి, పాండి వర్షం వచ్చేటట్టుంది, పోదాం పారా.
అరే ఈ పువ్వేంద్రా కర్రె కలర్ ఉంది, తంగెడవు పశువు కలర్ ఉండాలి కానీ కర్రె కలర్ ఉంటుందేంద్రా? ఏ వారి ఈ తంగెడవు కాదు, మనం వేరే చెట్టు కొంప.
ఓరి వారి ఆ కన్నద్దాలు తీస్తుర్రా, బరబ్బరగా అనిపిస్తుంది. ఆ కన్నద్దాలు పెట్టినా ఇంత పడు తీ చూడు ఒకసారి.
అబ్బా పశువు కలరేరు, తంగెడువు తంగెడువు.
మరి తెంపు తెంపు.
అబ్బా అబ్బా ఈ కళ్ళద్దాలు పెడితే ముప్పై ఉందిరో.
అవరే ఏతులోడా, ఈ గుట్ట కన్నద్దాలు ఎందుకురా? నిన్ను ఎవరు చూస్తాను కన్నద్దాలు పెట్టుకొచ్చినావు?
అరే ఇది బతుకమ్మ పండుగరా, బతుకమ్మ పండుగ అంటేనే ఆడోళ్ళ పండుగ. గుట్టకు తంగెడువు కోసం ఆడోళ్ళు కూడా వస్తారా, అందుకే కళ్ళద్దాలు పెట్టుకొచ్చిన. ఇవి పెట్టుకునే ఫ్లాట్ చేస్తా చూడు.
ఏంది ఫ్లాట్ చేస్తావా? వాళ్ళతోని వాళ్ళ అన్నలు కూడా వస్తారు. కొంచెం ఎక్క తక్కువ వేసినావనుకో ఇదే గుట్టకు మలుస్తారు.
అరే తమ్ముడు నీకేం తెలియదురా, నువ్వు సప్పుడేకుండా నువ్వు చిన్నోనివిరా. ప్రతి గుట్టకు తంగెడు ఉంటుందని గ్యారెంటీ లేదు, ప్రతి పోరికి అన్ను ఉంటుందని గ్యారెంటీ లేదురా. అన్న లేని వాళ్ళనే సెట్ చేస్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే చూద్దాం తీరా, ఫస్ట్ అయితే పువ్వు అయితే తెంపు.
పువ్వు మాదెంపుతారా? అరే నిజం చెప్పు, ఈ అద్దాలు పెట్టుకుంటే ఎట్లున్నారా?
అరే నిజం చెప్పన్నారా, ఈ గుట్టకు అడిపంది ఉంటాయి కదా, అడిపంది అద్దాలు పెట్టుకుంటే ఎట్లుంటుందో బరాబర్ అట్లే ఉన్నావురా నువ్వు.
అంటే నేను ఇప్పుడు అడవి పందినారా?
అంతేగా అంతేగా.
అలా ఎప్పడానికే ఉన్నదిరా, గట్టలే ఉన్నావు.
మరి తీస్తే ఎట్లున్నారా?
అడిపంది కన్నద్దాలు పెట్టుకోపోతే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉన్నావురా.
ఎట్టి చేసి నేను అడవి పంది లెక్కున్నా అంటున్నావు. నువ్వు చూడంగానే ఇదే కళ్ళద్దాలతోని ఈ అడవి పందే ఇంకో ఆడడవి పందిని వాడేటట్టు అయిపోతానన్నాడు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అబ్బా అరే అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు అంతేగాని.
అవి కథలు కాదురా, నిజాలు. ఇవాళ పొద్దు ఇక్కడి వరకు పోరిని వడగొట్టి నీకు చూపెడతా చూడు.
సరే చూద్దాం పా.
చూసి గుట్టకు అన్ని పనులే ఉన్నాయి, ఆల్రెడీ వచ్చినట్టున్నారు. గింత గింత నువ్వు తెంపుదాం పాన్రి పారి ఉన్న కాడికి ఆయనతో బరకపోదాం. ఆడికొక్కరు ఈడికొక్కరు పోన్రి, మళ్ళీ ఇంకెవరైనా నచ్చిందనుకో ఆయనతో బరకపోతారు. అగో నువ్వైందే నా సంచులు ఎత్తన్నావు?
అయ్యో ఎత్తే ఏమైతుంది, నలుగురు కలిపి రెండే సంచులు ఉన్నాయి, పేనాక వంచుకుందాంతి.
సరే పట్టు, కొద్ది పెద్ద తెంపు గిట్లా, మళ్ళీ బతుకమ్మ కాగది.
తెంపనే పడితే.
ఓ అక్క గడ పువ్వు ఉంది, ఎవరు తెంపుకున్నంత వాళ్ళకు అంతే.
నిజంగానే ఉందివా?
ఓ నీ అక్క దిన్నోట్ల మనుగొయ్య పోరాడు పడ్డా అంటే లేపుతానా లేపుతలేదు.
ఏ ప్రజ్వల్, తెంపుకున్న వాళ్ళకి తెంపుకున్నంత రా.
అత్త నాయ నీకు పూర దక్కనియ్య. ఏ లేవే, ఫస్ట్ ఈ షర్టు నేను చూసినా.
మంచిగా.
పుట్టి పడకవు, నువ్వు నన్ను దొబ్బుతావా? అరా బుడింకా అంత లేవు నీ పోరనుకున్నా.
నీ అక్క నువ్వు నన్ను దొబ్బుతావా అనే?
అరే నా జోలికి వచ్చినావనుకో, మళ్ళీ నన్ను దొబ్బినావనుకో, నిన్ను లేవట్టా చెట్లలో ఎత్తెత్తా.
సరేనే, నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రాకు, ఎవ్వరు దాన్ని తెప్పుకుందాం.
ఆ గట్లన్నావు మంచిగా ఉన్నది. చెట్టు చూస్తే నీదేనారా?
అగో ఆనేసిందు గిదిన్ని పొత్తు కూడా ఇచ్చుకున్నావేందే? మనిద్దరం ఒక సంచిలో వేద్దామంటివి గానే.
అంటే నలుగురు పొత్తుల రెండే సంచులు ఉన్నాయే, నువ్వు ఆ సంచులు ఎత్తావు కావచ్చు అని దీన్ని నేను ఈ సంచులు వేసుకోమన్నా.
అగో వాళ్ళిద్దరేం ఆ సంచిలో తెంపుకుంటారు, మీరిద్దరేం ఇక్కడ తెంపుకుంటారు. నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తాడంటావేందే, రాంగ మీ తాత గోసు తెచ్చుకుంటే అయిపోగా.
మరి నువ్వు తెచ్చుకుంటే అయిపోగానే మీ తాత కోసి నన్ను అంటున్నావు.
నువ్వు ఇప్పుడు పువ్వు ఏం చేయాలంటున్నావుగా, అందుకే అంటాన్నా మేమైతే ఈ సంచులు వేసుకుంటాం.
ఇగో సింధు, గవన్నీ నాకు తెలియదే, చక్కగా ఈ పువ్వు సంచిలేసుకునేదానివి కావాలి.
ఇగో లొల్లి పెట్టుకుని ముగ్గురం కలిసి ఒక్క సంచులనే వేసుకుందాం, ఇంటికైనాక సరి సమానంగా పంచుకుందాం అందరం.
సరే గాని మాకు కొద్దిగా ఎక్కువ ఇయ్యి. నీ మొగడు కూడా తంగడి ఊకి అయిండేటగా, ఆయన తెచ్చే నువ్వు తెచ్చే అంత ఏం చేసుకుంటావు, మాకు ఎక్కువ ఇయ్యి.
ఆ గట్టెట్లుంటది? సంచినాదా మీతో సమానంగా నేను దెంపనే పడితిని, నేను కూడా మీ అందరి లెక్క సమానంగా తీసుకుంటా.
సరే సమానమే తీసుకున్నావు కానీ ఇక్కడ పువ్వు అయిపోయింది, గుట్టకు పంపా.
ఓ పోరగాన్లు, గుట్టెక్కుడు అద్దు, ఆడ పులుండేది తెలియదు పందుండేది తెలియదు. రాంగా బోర్డు ఇవ్వలేదా మీరు? ఆ గుట్టెవుడు ఎట్లున్నదో మొత్తం జంగలి.
అయినా మనం నలుగురం ఆడి పుల్లుండంగా గాపులేం చేస్తుంది?
అబ్బా, మన నలుగురం ఆడ పులిలం కాదే, ఆడ పిల్లిలం.
మీరు ఆడ పిల్లులుగా వచ్చే, నేను ఆడ పులిని. సింధు సింధిక్కడ ఆడ పులి.
నువ్వు వాడ పులివా, మరి తోకేదే?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తోకలేని మొండి పులే అది.
అవిన కాడికి మాసాలు కానీ పాన్రి, ఆడికి ఏనాక పులి కనబడితే ఎవరు పులో ఎవరు పిల్లో మా కనబడుతుంది గిట్రాయే.
అయ్యో
నర్రా వర్షం వచ్చేటట్టుంది మళ్ళా.
అరే అయినా నీ పిల్ల కూడా పువ్వు కాసిందట గారా, నీకింత దాకింత సరిపోదారా? బతుకమ్మ ఓ లేవనంత పెడతావారా? అట్లా సాత్రంలో పెడతారు కానీ
అరే సంవత్సరానికి ఒకసారి పండుగ వస్తుందిరా, నాకు మా వాడకట్టకు చూస్తే మాది ఇట్లా అదిరిపోవాలి, అట్లుండాలి బతుకమ్మ.
నాడు పువ్వే దొరుకుతలేదురా అంటూ ఇంత పెద్ద అన్నట. అవు ఇక్కడ కొంచెం ఉంది కదా తెమ్మందా.
అరే అశోకు, లగ్గం చేసుకోకుండా అయిపోరా. నీ అక్క బతుకమ్మ పండుగ వస్తే చాలు ఆడోళ్ళతో భయం అవుతుందిరా. నా అవ్వ ఎక్కడ నగలు చీరలు కొనివ్వంటారు అని. నీ అక్క సంపాదించిన పైసలన్నీ ఈ పండుగ కట్టే వీకినాయిరా. నీ అక్క నీ పన్ను ఏముందిరా.
ఏంది నా పన్నయమా? అరే నాకన్నా నీ పన్నయంరా.
గట్లా అంటానేంద్రో?
అరే పెళ్ళేమైనా రా, పెళ్ళం కొంచెం పండుగలతో అర్థం చేసుకొని ఖర్చు తక్కువ పెడుతుందిరా. లవర్ అట్లా కాదు, ఉన్నాయని ఉడుచుకో తింటది.
అరే నువ్వు జోక్ చేయకురా, పెళ్ళంకంటే మరీ లవర్ డేంజర్ ఉంటుందిరా.
నీకేం తెలుసురా, అనుభవించా నాకు తెలుసు. దాన్ని నచ్చింది కొనియలేదనుకో వేరేటంతో వీక్తుంది. అరే మనకిచ్చే ప్రిఫరెన్స్ కన్నా దానికి సోకులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుందిరా, ఎరికేనా నీకు?
ఊరిని అక్క నీ లవర్కి ఇంత డేంజర్ ఆరా? నీ అక్క నా పిల్లమేనయ్యావు నీ వించెలు చూస్తే.
మరి అట్టే అనుకున్నావారా పిల్ల లవర్ను మెయింటైన్ చేసినంటే? నాకు దూరం తిరుగుతున్నా దాన్ని మెయింటైన్ చేసినంటే. అరే నాకున్న పైసలన్నీ దసరా ఖర్చు మొత్తం దానికే పెట్టిండ్రా. ఇప్పుడు నాకు రూపాయలు డ్రెస్ కొనుక్కుందాం అంటే
ఏం చేస్తావురా, ఆ గాసారం గట్లుంది కానీ పోయిన దసరా కొనుక్కున్నది ఉంటుంది కదా, ఈ దసరాకి అదే వేసుకో ఇక. మరి ఏం చేస్తావు?
ఇక ఏం చేద్దాంరా, అదే డ్రెస్ వేసుకుంటా. అరే ఖర్చు పెడితే పెట్టినా కానీ నా లవర్ రెడీ అయితే సినిమా హీరోయిన్ లెక్క ఉంటుందిరా.
ఏంది సినిమా హీరోయిన్ లెక్క ఉంటుందిరా రెడీ అయితే? నీ అక్క నీ అందానికి దాన్ని పడగొట్టినావంటే ఇంకా నువ్వు గ్రేటేరా.
గ్రేట్ అమ్మ అన్న. అరే అది రెడీ అయిందనుకో నేను చూసేదానికన్నా మన ఊరోళ్ళు చూసినా ఎక్కువ అవుతుందిరా దాన్ని. నేను నల్లగున్నా కదా, ఎక్కడ ఎవరు తెల్ల కనిపిస్తే ఆందోళన అవుతుందని భయం అవుతుందిరా.
ఓరి నీ అక్క ఇట్లా కూడా ఉందారా గోస? అరే మన లవర్ మనకంటే అందంగా ఉందనుకో అట్లా కూడా భయమేరా. నీ అక్క మంద ఒకటి దాన్ని పట్టుకొని వీక్తాడు అని.
అరే మనం లవ్ చేసేటప్పుడు మన లవర్ అందంగా ఉండాలనుకుంటావురా, కానీ అమ్మాయి మనకు పడ్డాక అవ్వ అందంగా ఎందుకున్నదిరా అనిపిస్తారు ఒక్కొక్కసారి.
ఇక సరే నీ తిప్పలు నువ్వు వర్రా, కానీ వర్షం వస్తట్టుంది, తొందర తెంపు.
అరే ఈ పువ్వు పట్టుకున్నాడు గోసే ఉందిరా, నీ అబ్బో సంచి తెచ్చినా అయిపోవు.
ఓరి వారి, మనం ఏమన్నా గింతగాని పువ్వు దొరుకుతా అనుకున్నావారా? ఏదో అట్లా వచ్చినావు, మన అదృష్టం కొద్ది బాగా దొరికింది, దానికి మనం ఏం చేద్దాం పా.
అరే ఆడ రెండు ఆడ అడవి పందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ అడవి పంది కళ్ళద్దాలు పెడుతుంది. ఆ రెండు ఆడ అడవి పందులను ఫ్లాట్ చేస్తా చూర్రా, కనీసం ఏ ఒక్కదాన్నైనా ఫ్లాట్ చేస్తా
ఓరి వారి, వాళ్ళు ఎవరు అనుకున్నావురా? మనం వెంకటగాని వాళ్ళ పెళ్ళాం.
రా. అరే పక్క పంట ఇంకో పోరు ఉంది కారా, దాన్నైనా ఫ్లాట్ చేస్తా.
ఓ రా లెవెల్ రా, శ్రీరామ్ వాళ్ళ చెల్లె, నీకు కూడా చెల్లెనే అవుతుంది రా.
నీ అవ్వ అందరు ఆంటీలు చెల్లెళ్ళు వచ్చిర్రు వీడికి. నీ అవి అవసరం మంచి లేదు, మనం వేరే కడుకోంపా.
నడు పోరగాళ్ళట పోరీలట.
నీ అవ్వ పువ్వు దొరుకుతలేవురా ఇంకా ఏడుందిరా నీ అవ్వ.
వెంకటి పట్టుకోరా, ఇది
ఎందుకురా బరువైందా లేత్తలేదా?
కాదురా అత్తంది.
ఏంటిదిరా అడిపోందా?
అడిగిపోయింది కాదురా, దొడ్డికి అత్తంది.
నీ అవన్నీ గుట్ట కచ్చ వరకు దొడ్డి కత్తేందిరా? గుట్టకు నీకేం సంబంధం ఉందిరా? నీ
ఉంది ఏరిగే సంబంధం.
ముఖం రాంగా మరి బాటిలనే తెచ్చుకోలే, ఏడ పోతావురా, ఎట్లా కడుక్కుంటావు?
వాటి నీళ్ళు ఎందుకురా, ఆకలితో దుడుచుకుంటా.
నువ్వేనా? నీ గురించి అందరూ చెప్పినారబ్బి, మీ ఇంట్లో గొప్పనివి నువ్వేనటనే.
ఇది పో. మనం
అమ్మ తోడే ఒక్కొక్క చినుకు అత్తంది కదా, చెప్పు చెప్పదేం పోన్రి, ఆయన తిన్నే ఉంటాం. ఎలా బతుకమ్మ ఆడుకొని ఇస్తుందో ఆడుకొని ఇయ్యదు, ఇక మనం ఆడినట్టే వేరిచ్చినట్టే.
దేవుడు మా ఆపుతాడే, మా ఆడుకుంటాంతి.
అబ్బా నాకు బాగుంది.
అరే నువ్వు టాయిలెట్ గుట్టకొసుడు బందే, ఆడేమో బాగా ఎత్తుల పడితేవి గారా బాత్రూంలో పోవాలి అది ఇది అని. ఇప్పుడు నువ్వు ఈడ బందే, ఇంటికైనాకనే పోయి.
అప్పుడు నీ అవ్వ ఏతులు పడకుండా అయిపోతుంది.
ఓ పోరియే అని గట్లెందుకంటానవే, పుష్కరాలల్లా పోసుకున్నా పోసుకుంటాడు.
పోసుకోనే, నీకు జామ్ బాగున్నది. ఓ పోరగాళ్ళు గట్టేమో సప్పుడైతుంది విన్నారా?
అమ్మ తోడే, అది పంది కావచ్చే.
అది పంది కాదే, పులి గాండ్రింపు.
ఓ పోరాళ్ళు, అది పులిగాండ్రింపు కాదు, నాకు తెలిసి సింహమే.
అది మళ్ళా గాండ్రించిందిరా.
పోరాళ్ళు ఎందుకు దొరుకుతారు?
ఓ నువ్వు వీణే ఉన్నావా? ఈ గుట్టకు పందో పుల ఉన్నది పాప.
గుట్టకు పులుందా? మీరు గిట్ట చూసిర్రా ఉన్నది గిట్ట?
చూడలే అన్న, గాండ్రించింది, భయపడి ఊరికొత్తాను.
గాండ్రించిందా? ఎప్పుడు?
అన్న పూలు తెంపంగి వినబడ్డదే.
అగో ఇన్నవా ఇన్నవా, గదే సౌండ్ మళ్ళా చప్పుడొత్తంది. పార్రి పోదాం, అది ఇటు వచ్చిందనుకో సత్తావు.
ఓ పోరగాళ్ళు, అది పులి గాండ్రింపు కాదు, అశోక్ గాని గాండ్రింపు.
అశోక్ గాని గాండ్రింపా అంటే?
పిత్తిండే పిత్తిండు, మీకు పులికి పిత్తుకు తేడా తెలియదా?
ఓ నీ అక్క పిత్తిండా, ఈగ ఇద్దే పులన్నది.
నేను ఆవురు ఆవురు అత్తున్నా.
ఓ నల్ల మొక్కపోడా, పులో గిలో అని మేమెంత భయపడుతుంది?
ఏమో ఆడపుల్ల ఐదని బాగానే అంటివి కానీ పిత్తికే భయపడ్డావా?
ఫ్లోలు ఎన్నో అంటాం, ఇక అవన్నీ పట్టించుకుంటారా అని.
సరే గాని పోదాం పారి, వర్షం వచ్చేటట్టుంది. ఒక చుట్టూ అన్నా తిరుగుతామో లేదో, చీరాలు ఇంకా ఇచ్చే వరకే చీకటి అవుతుంది మళ్ళా.
అవును నిజమేనే, ఒకవేళ వర్షం కొట్టింది అనుకో ఆయనతో బతుకమ్మ ఆడకుంటే అవుతుంది. ఒక పని చేద్దాం ఆర్రా, ఇగో తంగడి చెట్టు ఉన్నది ఇక్కడ, తంగడి చెట్టు చుట్టూ 2-3 చుట్టూ తిరుగుదాం, మంచిగా బతుకమ్మ ఆడినట్టు ఉంటుంది.
అబ్బా ఈ ఐడియా మంచిగా ఉందిర్రా, పోయాయి చుట్టూ తిరుగుదాం పాన్రి.
దారి దారి.
ఏమైందుర్రా, చప్పట్లు కొట్టినట్టుంది కానీ పాట పాడారు. ఎవరన్నా అందుకోర్రా ఒక పాట.
ఏ ఆవురా నేను మాడతా పాట.
నీకచ్చారా పాటలు?
అవో నాకెందుకు రాయే పాటలు, నాకు నా లవర్ నేర్పింది.
సరే మరి అట్లయితే వార్రా.
సపర్లు కలుపుర్రే పాట ఆడతా.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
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 ఇద్దరకైలను ఉయ్యాలో ఒక్కనికిచ్చి ఉయ్యాలో. ఇద్దరకైలను ఉయ్యాలో ఒక్కనికిచ్చి ఉయ్యాలో.
ఓ ముండ కొడుక, ఇద్దరిని కలిపి ఒక్కరికి ఇచ్చుడు కాదు, ఇద్దరక్క జిల్లాలని ఒక్కూరికే ఇచ్చిండ్రు.
మా లవర్ గట్టినే అయిపోయింది, అందుకనే గట్టినే పాట పాడినా.
నీ మొకంతి ఏ వేరే పాట పాడుర్రే. పాడతాం కానీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, దానికి తగ్గట్టు పాడతాం.
సరే పాడదాం.
చప్పట్లు కలుపురు మంచిగా.
రామ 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 ఉయ్యాలో వర్షాలు పడబట్టే ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో వర్షాలు పడబట్టే ఉయ్యాలో.
వర్షాలు పడబట్టే ఉయ్యాలో బతుకమ్మ ఎట్లాడు ఉయ్యాలో.
వర్షాలు పడబట్టే ఉయ్యాలో బతుకమ్మ ఎట్లాడు ఉయ్యాలో.
ఆడితే ఆడితే ఉయ్యాలో జారి పడితే ఎట్లా ఉయ్యాలో.
ఆడితే ఉయ్యాలో జారి పడితే ఎట్లా ఉయ్యాలో.
పడితే పడితే గాని ఉయ్యాలో కొత్త చీరలు ఖరాబ్ అయితే ఉయ్యాలో.
పడితే పడితే గాని ఉయ్యాలో కొత్త చీరలు ఖరాబ్ అయితే ఉయ్యాలో.
ఖరాబైన మంచిదే ఉయ్యాలో ఆడిందే కావాలి ఉయ్యాలో.
ఖరాబైన మంచిదే ఉయ్యాలో ఆడిందే కావాలి ఉయ్యాలో.
సంవత్సరానికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
సంవత్సరానికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పాడిందే కావాలి ఉయ్యాలో పాడిందే కావాలి ఉయ్యాలో.
ఆడిందే కావాలి ఉయ్యాలో పాడిందే కావాలి ఉయ్యాలో.
ఎగిరిందే కావాలి ఉయ్యాలో దునికిందే కావాలి ఉయ్యాలో.
ఎగిరిందే కావాలి ఉయ్యాలో దునికిందే కావాలి ఉయ్యాలో.
రాగాల కోయిలమ్మ బంగారు నాయనమ్మ.
బంతి పువ్వుల బొమ్మ బంగారు బతుకమ్మ తంగేడు పూల కొమ్మ యాడ ఉన్నవే, తంగేడు పూల కొమ్మ యాడ ఉన్నవే.
రాగాల కోయిలమ్మ బంగారు నాయనమ్మ కమ్మని కనుకవ్వ నువ్వు ఎట్లా ఉన్నవే, కమ్మని కనుకవ్వ నువ్వు ఎట్లా ఉన్నవే.
తంగేడు పువ్వులు తలతల మెరిసే ఉయ్యాలో ఉయ్యాల, గునుగు పువ్వులు గలగల నవ్వేలే ఉయ్యాలో ఉయ్యాల, గుమ్మడి పువ్వులు నీ చిరునవ్వులు ఉయ్యాలో ఉయ్యాల, తీరొక్క పువ్వుల రంగుల బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాల, బంగారు బతుకమ్మ నువ్వే గౌరమ్మ ఉయ్యాలో ఉయ్యాల, మమ్ము దీవించంగా రావే బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాల. రంగుల పువ్వుల చందమామ, బంగారు బతుకమ్మ చందమామ, పుత్తడి బొమ్మవే చందమామ, పూలవనం నువ్వే చందమామ, వెన్నెల్లో బతుకమ్మ చందమామ, వెండి కొండ నువ్వే చందమామ, సంతోషాలు పంచే చందమామ, సందడి నువ్వేలే చందమామ, ఊరు వాడలంతా చందమామ, ఊరేగి రావమ్మ మా బతుకమ్మ.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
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 అయ్యయ్యో రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
అయ్యయ్యో రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, పాలకుమారుడా ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, పాలకుమారుడా ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, పాలకుమారుడా ఉయ్యాలో.
చెరువుల అరలపై బతుకమ్మ, ఉయ్యాల ఊగుతూ గౌరమ్మ, ఈ లోకమంతా బతుకమ్మ, చుట్టి రావమ్మ బతుకమ్మ, పోయి రావమ్మ బతుకమ్మ, మళ్ళీ రావమ్మ బతుకమ్మ, పోయి రావమ్మ బతుకమ్మ, మళ్ళీ రావమ్మ బతుకమ్మ.